చెప్పండి.
అదే ఈ కాంటెస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఇందాక కాంటెస్ట్ గురించి అడిగారు. కాంటెస్ట్ ఏంటంటే మీరు ఇన్స్టాగ్రామ్లో ఈ కాంటెస్ట్ రన్ చేస్తున్నామండి. హ్యాష్ ట్యాగ్ anveshi movie అనే కాంటెస్ట్ ఇది. ఈ కాంటెస్ట్లో మీరు మీ దగ్గరలో కానీ మీ పరిసర ప్రాంతాల్లో కానీ ఏదైనా హాంటెడ్ హౌస్లా కానీ కొంచెం స్కేరీ హౌస్లా కానీ ఉంటే కనుక దాని మీద ఇంట్రెస్ట్ వీడియో మీరు తీయగలిగితే, ఇంట్రెస్ట్ వీడియో తీసి అది టూ మినిట్స్ కంటే ఎక్కువ ఉండకూడదు. అలాగే మీ ముగ్గురు ఫ్రెండ్స్ని ట్యాగ్ చేయాలి, అలాగే అరుణ అరుణశ్రీ ఎంటర్టైన్మెంట్స్ని ట్యాగ్ చేయాలి. హ్యాష్ ట్యాగ్ anveshi movie అని హ్యాష్ ట్యాగ్ పెట్టి మీరు ఆ టూ మినిట్స్ వీడియోని మీరు అక్కడ జరిగిన సంఘటనలు ఏమున్నాయో దాన్ని చెప్తా తీస్తే కనుక దానికి ఒక మంచి ప్రైజ్ మనీని, ఆ ప్రైజ్లు ఏంటంటే మీకు ఒక మంచి కారు, ఒక కేటీఎం బైక్, మొబైల్ ఫోన్స్ మీకోసం రెడీగా ఉన్నాయి.
ఫస్ట్ ప్రైజ్ స్విఫ్ట్ కార్ ఇస్తున్నామండి.
స్విఫ్ట్ car
సెకండ్ ప్రైజ్ వచ్చేసి కేటీఎం బైక్, అలాగే సెవెన్ ఆండ్రాయిడ్ మొబైల్స్ కూడా ఉన్నాయి.
సూపర్,
తప్పకుండా మీరు minimum one minute, maximum two minutes వీడియోను అరుణస్ ఎంటర్టైన్మెంట్కు ట్యాగ్ చేసి పంపండి.
two minutes లోపల ఒక వీడియో తీసి ట్యాగ్ చేసి పోస్ట్ చేయండి.
అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ముగ్గురిని ట్యాగ్ చేయండి.
ట్యాగ్ చేయాలి.
వాళ్ళు కూడా కొంచెం ధైర్యవంతులైన వాళ్ళ ఛాలెంజ్ని మీరు వాళ్ళకి ఛాలెంజ్ని మీరు ఇస్తున్నట్టు ఒక ముగ్గురిని వాళ్ళని ట్యాగ్ చేయాలి. మీ కరేజియస్
ఈ ఈ విన్నర్స్ అందరినీ కూడా మేము ప్రీలీజ్ ఈవెంట్లో అనౌన్స్ చేసి గెస్ట్ ద్వారా మీ మీ అందరికీ ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తామండి.
వావ్,
ఒక స్టార్, ఒక పెద్ద గెస్ట్ ద్వారా మీకు ఈ ప్రైజెస్ స్టేజ్ మీద అందజేయబడతాయి.
సూపర్ సూపర్. సో తప్పకుండా అందరు పార్టిసిపేట్ చేస్తారు, నేను కూడా చేస్తాను.
ఇది కాంటెస్ట్ అండి. ఏ తప్పకుండా.
మరి.